నేను కాయిన్స్ వేసి పెట్టుకున్నాను కదా, ఇది నాకు లాస్ట్ మంత్ మిగిలింది. సో ఇవాళ ఫస్ట్ ఆఫ్ the ఇది. నెక్స్ట్ అవి ఎక్కడ మిగులుతాయంటే మనం ఇలా వేసి పెట్టుకొని మనము మనకి ఎంత అమౌంట్ మిగులుతుందో నెక్స్ట్ కౌంట్ చేసుకోవడమే. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి money saving challenge అండి. అది హ్యూజ్ అమౌంట్ అయితే కాదు, వందలు వేలు అయితే అస్సలు కాదనమాట. ఒక నెల టార్గెట్గా పెట్టుకొని, అంటే ఫిబ్రవరి నెలలో మనం ఇలా కనుక ప్లాన్ చేసుకొని మనీ సేవ్ చేయగలిగితే ఎంత ప్లాన్ చేయొచ్చు, ఇది ఎవరి కోసము, ఎవరెవరైతే ఈ మనీ సేవింగ్ ప్లాన్ని ఛాలెంజింగ్గా తీసుకోవచ్చు, ఇవన్నీ నేను కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం తీసుకునేటువంటి సేవింగ్ ప్లాన్లో శాలరీస్ వచ్చేవాళ్ళు కాకుండా మ్యాక్సిమం హౌస్ వైఫ్స్కైనా లేదా చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళైనా తక్కువలో తక్కువ 200 300 రోజు ఇన్కమ్ సంపాదించుకొని కుటుంబాన్ని ఎవరైతే రన్ చేసుకుంటున్నారో వాళ్ళు అస్సలు మేము ఒక్క రూపాయి కూడా వేరే విధంగా దాచిపెట్టలేకపోతున్నాం, మాకు తిండి గుడ్డకే సరిపోతా ఉంది, అంటే తిండి బట్టలకే సరిపోతా ఉంది, మేమంటూ సేవింగ్స్ ఏం చెయ్యట్లేదు. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ అయినా, ఆరోగ్యం బాగలేకపోయినా, ఒక పూట పనికి మానేసినా మాకు ఇంట్లో చాలా కష్టం ఉంది, అప్పులు చేయాల్సి వస్తుంది, అప్పుల్లో కూరుకుపోయి జీవితం అంటే ఇంకా ఎదుగుబుద్ధి లేకుండా అయిపోతుంది అని బాధపడుతూ నా దగ్గర ఒక కామెంట్ అయితే వచ్చింది. అంటే మీరు బాగా ఎక్కువ ఎక్కువ అమౌంట్సే చెప్తా ఉన్నారు, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేట్టు కొంచెం మనీ సేవింగ్స్ లాంటివి ఏమన్నా ఉంటే చెప్పండి అనేసి నాతో వచ్చి కామెంట్ వచ్చింది. ఆ కామెంట్తో పాటుగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి లైఫ్ని బేరీజ్ వేసుకొని, ఈవెన్ స్టార్టింగ్ స్టేజ్లో నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు నేను ఎలా పొదుపు చేసుకున్నాను దాన్ని ఒక క్యాలిక్యులేషన్గా మీతో అయితే వివరించేస్తాను. సేవింగ్స్లో నేను రెండు రకాల సేవింగ్స్ చెప్తానండి. అందులో ఒకటి వచ్చి మనము చిల్లర డబ్బుల్ని చాలా చీప్గా తీసి పడేస్తుంటాం అనమాట. అది కాయిన్స్ హుండీలో వేసుకొని హుండీ సేవింగ్స్ లాంటివి చేసుకోవటం ఒకటైతే, రెండోది కాగితాలు, చిన్న పెద్ద కాగితాలంతా ఒక దాంట్లో వేసుకొని సేవింగ్ చేయటం ఒకటి. ఇవి రెండు సేవింగ్స్తో పాటుగా ఒక్క నెల టార్గెట్గా పెట్టుకొని మనం ఒక మనీ సేవింగ్ ఛాలెంజ్ని తక్కువలో తక్కువ హయ్యర్ మోస్ట్ అంటే ఒక 100 రూపీస్ మించి కానే కాదు. అది ఎలా అంటే స్టార్టింగ్ మనకి మంత్ స్టార్టింగ్లో పనులు బాగుంటాయి, నెక్స్ట్ ఇన్కమ్ బాగుంటుంది, నెక్స్ట్ ఏదన్నా ఫంక్షన్స్ లాంటివి వచ్చేవాళ్ళు కానీ, ఈ విధంగా రెగ్యులర్గా ఇన్కమ్ సంపాదించే వాళ్ళు కానీ, నెల మొదట్లో జీతాలు వచ్చిన వాళ్ళు, జీతాలు అంటే ఎక్కడన్నా ఇళ్ళల్లో వర్క్ చేస్తున్నా అట్లా వస్తున్నా కూడా, లేదా పనులు ఏదైనా చేయించాలన్నా కూడా ఎండ్ ఆఫ్ the month కన్నా స్టార్టింగ్ మంత్ కొంచెం బాగానే పనులు వస్తాయన్నమాట, మనకి ఇన్కమ్ కూడా మంచిగానే ఉంటుంది. ఆ ఉద్దేశంతో నేను కొంచెం ఎలా అంటే ఎండింగ్ స్టార్టింగ్ మంత్ ఫస్ట్ డేని ఒక 100 రూపాయలతో మొదలు పెడదాము అంట. 100 రూపాయలు అంటే ఎక్కువ అమౌంట్ అని అయితే స్కిప్ చేయకండి. నిజంగా 100 అంటే నెలలో ఒక 2 రోజులు మాత్రమే 100 రూపాయలు మన కళ్ళకు కనిపిస్తుంది. రిమైనింగ్ అంతా 5 రూపాయలు కూడా కనిపిస్తుంది అనమాట. అందుకని స్కిప్ చేయకుండా కొంచెం ఓపికగా యొక్క సేవింగ్ ప్లాన్ అయితే చూడండి. ఈ ఫిబ్రవరి మంత్కి ఇవాళ ఫస్ట్ కదా తారీఖు, ఈ రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళండి, కాలేజ్ పోయేటువంటి పిల్లలు కావచ్చు, చిన్న చితక పనులు చేసుకుంటా వాళ్ళు చదువుకునే వాళ్ళు కావచ్చు, ఇళ్లల్లో అంటే పిల్లల్ని చూసుకుంటా ఏదో ఒక ఎర్నింగ్ చేసుకునేటువంటి హౌస్ వైఫ్స్ కావచ్చు, అసలు ఏ పని చేయకుండా వాళ్ళ ఇంట్లో వచ్చేటువంటి గ్రోసరీస్లోనో వెజిటబుల్స్లోనో షాప్స్లోనో వాళ్ళు మిగిలిపెట్టిన డబ్బుని ఎలా మిగిలిపెట్టాలో తెలియకుండా ఏదో ఒక అనవసరం ఖర్చులకు పెట్టేస్తూ ఉండేటువంటి మన హౌస్ వైఫ్స్ కూడా ఈ టిప్పు, ఈ సేవింగ్ మెథడ్ ఎక్సలెంట్గా యూజ్ అవుతుందండి. ఎందుకోసమంటే నేను సేవ్ చేసిన అమౌంట్ కానీ మీకు చూపెడతాను. అంటే end of the month, last month నా ఖర్చులు అన్నీ పోగా నేను ఎంత మిగిలి పెట్టాను అన్నది కూడా ఒక చిన్న క్లిప్గా మీతో పక్కనైతే స్క్రోల్ చేసి చూపెడతా ఉంటాను అనమాట. అంటే కాయిన్స్ ఎంత మిగిలి పెట్టి వేశాను, నోట్లు ఎంత మిగిలింది అంటే లాస్ట్ మంత్కి నాకు మిగిలిన అమౌంట్ నేను ఒక దగ్గర సేవ్ చేసి ఒక దగ్గర పెట్టుకోవడం వల్ల ఈ నెలలో ఎలా ఛాలెంజింగ్గా తీసుకుందామంటే, ఈరోజు స్టార్టింగు ఫస్ట్ ఫిబ్రవరి కదా, ఈరోజు 100 రూపాయలు స్టార్ట్ చేసామంటే ఒక 10 రూపాయలు తగ్గించుకుంటా వెళ్ళడం. 10 రోజుల్లో ఎండ్ ఆఫ్ the డేకి 10 రూపాయలు అయిపోద్ది. సో మళ్ళీ నెక్స్ట్ 11వ రోజు నుంచి 11వ తారీఖు నుంచి 10 రూపాయలు పెంచుకుంటా వెళ్తాం. అట్లా 19వ తారీఖు అంతా 100 అవుతుంది. ఇంకా ఈ నెలకి 19వ తారీఖు వరకు ఈ 100 రూపాయలతో ఆపేసి నెక్స్ట్ 20వ తారీఖు నుంచి ఒక 50 రూపాయలు పెట్టుకుందాం. అంటే 50 రూపాయలు అంటే మళ్ళీ 50 అంటారు కాదు, కాదు, 50 రూపాయలు, 45 రూపాయలు, 40, 35, 30 అట్లా తగ్గించుకుంటా వచ్చి ఈ నెల 29 రోజులు వచ్చింది కదా, లీఫ్ ఇయర్ కాబట్టి 29 రోజులు వచ్చింది. మామూలుగా నెల 30 రోజులు వస్తే కొంచెం అమౌంట్ పెరుగుద్ది. దీంట్లో వచ్చి ఓవరాల్గా మనకి ఎండ్ ఆఫ్ the మంత్కి ఆల్మోస్ట్ అలా ఒక 1315 రూపాయలు వస్తుందన్నమాట. నేను అది క్యాలిక్యులేషన్లో కూడా మీకు చూపెడతాను, అంటే కొంచెం ఐడియా ఉంటుంది కదా అర్థం అవటానికి. ఇందులో మీకు ఏ రోజు ఏ అమౌంట్ మిగిలినా ఒక డిబ్బీ లాగా పెట్టుకొని, ఆ డిబ్బీ అంటే హుండీ కొనుక్కొచ్చి దానికోసం పర్టికులర్గా ఏం పెట్టక్కర్లేదండి. మనకి మైండ్లో కమిట్మెంట్ వచ్చి నేను ఈ మంత్లో ఎంత మిగిలిపెట్టగలిగాను, ఇంతకన్నా ఎక్కువన్నా మిగిలిపెట్టచ్చు, ఇంతకన్నా తక్కువైనా మిగిలిపెట్టచ్చు. ఒకవేళ మనం మిగిలిపెట్టామంటే నెక్స్ట్ టార్గెట్ ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా సేవింగ్స్ అనేది మనం చేయగలుగుతాము. కాకపోతే తక్కువ తక్కువ జీతాలు వస్తున్నవి, అసలు ఉద్యోగాలే లేవు, ఏదో చిన్న చితక పని చేసుకుంటా రోజుకు ఒక 200 మిగులుతుంది, అంటే ఇళ్లల్లో పనులు చేసేవాళ్ళు కానీ, హోటల్స్ దగ్గర పని చేసేవాళ్ళు కానీ, సింగిల్ మదర్స్ ఫ్యామిలీ రన్ చేసేవాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళకి తక్కువ ఇన్కమ్ ఉన్నా కూడా వాళ్ళ ఒక అమౌంట్ని వాళ్ళు నెల నెల సేవ్ చేసి ఒక సెక్యూర్గా ఉండేటువంటి ఏ సేవింగ్ ప్లాన్లోనూ గోల్డ్ కొన్ని పక్కన పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు మనిషి కూడా ఒక హ్యూమన్ మిస్నే కదండి. ఎప్పుడైనా హెల్త్ ఇష్యూ వచ్చినా లేదంటే ఎమర్జెన్సీ వచ్చినా మనకి తెలియకుండానే ఏదో ఒక ఇష్యూస్ వస్తూనే ఉన్నాయన్నమాట. సో అట్లాంటి టైంలో మనం వెళ్ళి ఎక్కువ ఎక్కువ వడ్డీలు అనమాట. దాదాపు మరి చిన్న చితక పనులు చేసే వాళ్ళకి వడ్డీలు అంటే 10 రూపాయలు 20 రూపాయలు తక్కువ ఇవ్వట్లేదండి. నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్తో, లేదంటే టండాలు తీసుకోవడం కానీ, ఇంకా వాళ్ళు కష్టపడిందంతా ఆడ కట్టేస్తున్నారు, కనీసం తిండి బట్టకు కూడా కష్టమైపోతూ ఉంది. కాబట్టి అలా మనం ఇబ్బంది పడకుండా ఈ విధంగా తక్కువ అమౌంట్ సేవ్ చేసినా మనకు తెలియకుండానే ఒక పెద్ద అమౌంట్ అయితే అవుతుంది. సో ఒక 1 మంత్కి మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు అనే ప్లానింగ్ చూపెట్టేసి ఇంక వివరాలు అయితే నెక్స్ట్ షేర్ చేస్తాను. ఇంక వచ్చేసిందబ్బా ఐడియాస్లో ఫస్ట్ నేను చెప్పింది వచ్చి హుండీ సేవింగ్స్ అనమాట. హుండీ సేవింగ్స్ 1 రూపాయి కానీ, 2 రూపాయలు కానీ, 5 రూపాయలు కానీ ఎంత అమౌంట్ ఉన్నా కూడా ఈ విధంగా డిబ్బీలు అయితే వేసి పెట్టుకోవడం. చూడండి, నేను కాయిన్స్ వేసి పెట్టుకున్నాను కదా, ఇది నాకు లాస్ట్ మంత్ మిగిలింది. సో ఇవాళ ఫస్ట్ ఆఫ్ the ఇది. నెక్స్ట్ అవి ఎక్కడ మిగులుతాయంటే మనం బజార్కి వెళ్ళినా, ఏదైనా వెజిటబుల్స్ కొన్నా కూడా, లేదంటే ఏదైనా వస్తువులు కొన్నప్పుడు చిల్లర ఉంటుంది కదా, ఆ డబ్బులు దాన్ని ఆడిచ్చేయడము లేదంటే ఇంకేదైనా కొనియడము అట్లా కాకుండా ఎత్తుకొచ్చి వేసి పెట్టుకోండి. నెక్స్ట్ నోట్లు, అది 10 రూపాయలు కావచ్చు, 20 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, ఎంతైనా కావచ్చు అనమాట. ఇలా వేసి పెట్టుకొని మనము మనకి ఎంత అమౌంట్ మిగులుతుందో నెక్స్ట్ కౌంట్ చేసుకోవడమే. ఇలా అమౌంట్ని మనం కౌంట్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా మనకి ఎండ్ ఆఫ్ the month అయ్యే లోపల ఇంత మిగిలి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇట్లా మనం మిగిలిన డబ్బుల్ని మనము ఈ విధంగా డబ్బాల్లాగా పెట్టేసుకొని ఈ మిగిలిన డబ్బులు ఒక 3 నెలలు చూసుకొని దీన్ని ఏదో ఒక సేవింగ్ ప్లాన్కి మళ్ళించుకోవటం, ఇదొక మెథడ్. ఇలా కాదు మాకు రోజు రోజు మాత్రమే ఆదాయం వస్తుంది, దాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలంటే వాళ్ళకి బెస్ట్ ప్లాన్ ఒక 30 డేస్ సేవింగ్ ప్లాన్ అయితే నేను మీకు చూపెట్టేస్తానండి. 30 డేస్ సేవింగ్ ప్లాన్లో డే 1 నుంచి నేను చెప్పాను కదా, డే 1 నుంచి మనకి డే 10 వరకు 10 అవుతుంది. సో 30 డేస్ సేవింగ్ ఛాలెంజ్లో మనం డే 1 వచ్చి 100, 2కి వచ్చి 90 రూపీసు, 80, 70, 60, 50, 40 అట్లా మనము డే 10లోకి వచ్చే లోపల 10 రూపాయలకి వచ్చేస్తుంది. సో మళ్ళీ ఏ నుంచి 10 10 కలుపుకుంటా పోతాం అనమాట. 20 11కి వచ్చి 30 12 డేస్కి, 40 13 డేస్కి, 14 డేస్ 50 రూపీస్, 15 డేస్కి 60, 16 డేస్కి 70, 17 డేస్కి 80, 18 డేస్కి 90, 19 డేస్కి వచ్చి 100 రూపీస్. అంటే మనకి నెలలో 2 హండ్రెడ్స్ వచ్చాయి. ఆడొక 100 1వ తేదీ, 19వ తేదీ ఒక 100, రిమైనింగ్ అంతా మొత్తం చేంజే కదా. సో 200 300 ఆదాయం వస్తున్నా మనం ఈ అమౌంట్ ఒక్క 100 తప్ప రిమైనింగ్ అంతా సేవ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ 20వ తారీఖు నుంచి మనం 50 రూపీస్ పెట్టుకుంటాం టార్గెట్. అంటే ఎందుకంటే నెలాఖరికి వచ్చే లోపల పనులు తగ్గుతాయి, మనకి ఆదాయాలు ఉండవు, ఇంట్లో చేతిలో చిల్లర కష్టమవుద్ది. సో అందుకని 50 రూపాయలు ఇంకా తక్కువైనా పెట్టుకోవచ్చు, లేదా ఎక్కువైనా కూడా పెట్టుకోవచ్చు. లేదు ఇదే 50 రూపాయలని స్టార్టింగ్ నుంచి పెట్టుకున్నా కూడా మనకి ఎంత మిగులుతుందో నేను చూపెట్టేస్తా. సో 20వ తేదీ 50 రూపాయలు, మళ్ళీ 5 రూపాయలు తగ్గించుకుంటూ వచ్చేయడం అనమాట. 50, 45, 40, 35, 30, 25 ఇట్లా ఫైనల్గా లాస్ట్ 29th డేకి 5 రూపీస్. సో 29 రోజులు ఉంది కాబట్టి ఇలా ప్లాన్ చేసుకున్నాము. లేదు ఇలానే మేము 10 రోజులు 10 రోజులకి 50 నుంచి 5 రూపాయల దాకా సేవ్ చేస్తామన్నా కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. అంటే అసలు ఏం చేయకుండా ఉండడం కన్నా అంతో కొంత సేవ్ చేయడం బెటరే కదా, అందుకోసమని. సో మనం 1 to 10 డేస్కి మనం సేవ్ చేసిన అమౌంట్ 550 రూపాయలు. అదే 11వ తేదీ నుంచి 19వ తేదీ వరకు 540 రూపాయలు. ఒక 10 రూపాయలు మనవి తగ్గింది కదా, 20 నుంచి కదా స్టార్ట్ చేసాము అందుకని. నెక్స్ట్ 20 నుంచి 29 వరకు 275 రూపాయలు. సో మనం 1 నుంచి 10 వరకు ఉండేదాన్ని రిపీట్ చేసుకుని 3 నెలలు కంటిన్యూ, 3 వారాలు కంటిన్యూ చేసాము, 3 పదులు కంటిన్యూ చేసాము అంటే 550 లెక్కన మనకి దాదాపు 1650 వస్తుంది. లేదు ఇట్లా 11 నుంచి 19 వరకు 540 వస్తుంది. అట్లా కాదు మేము అంత కష్టం మిగిలిపెట్టడం అనుకున్నా కూడా ఈ లాస్ట్ 9 రోజులు సేవ్ చేసాం కదా 50, 45 అట్ట, దానికి వచ్చి 275 వచ్చింది. సో ఇలా అయినా నెలంతా సేవ్ చేసుకోవచ్చు, లేదు ఇలా అన్నా ప్లాన్ చేసుకోవచ్చు, లేదు ఇలా అన్నా ప్లాన్ చేసుకోవచ్చు. సో మనకి ఫైనల్గా నేను పెట్టిన అంటే నేను చేసిన సేవింగ్ ప్లాన్లో 1315 రూపాయలు సేవ్ అయింది. ఓహో అంటే 1320 రూపాయలు అవుతుంది. ఎందుకంటే ఇంకొక రోజు ఎక్స్ట్రా ఉంటుంది కదా వేరే మంత్స్లో, ఫిబ్రవరిలో మాత్రం తక్కువ కాబట్టి ఫైనల్గా 1315 రూపాయలు అయింది. ఇలా సేవ్ చేసి మనం ఎందులో సేవింగ్స్లో పెట్టుకోవచ్చు అంటే మనము ఆర్డీ కట్టుకోవచ్చా? ఆర్డీ కట్టడం వల్ల 1315 రూపాయలు ఆర్డీ కట్టేసుకోవచ్చు. అదొక 1 ఇయర్కి మనము బ్యాంకులో పెట్టుకున్నాము అనుకోండి, సంవత్సరం తిరిగే కొంది 1300 లెక్కన కట్టుకున్నా లేదా 1000 రూపాయల లెక్కన కట్టుకున్నా కూడా దాదాపు 15,000 మనకైతే అమౌంట్ రిటర్న్ వస్తుంది. సో ఈ చిల్ల డబ్బులు సేవ్ చేసింది 15,000 రూపాయలు 1 ఇయర్కి వస్తే ఇంకెంత అంటే ఒకసారికి ఒక అమౌంట్ వచ్చినట్టే కదండి. 15,000కి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక 2.5 గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. లేదు వాళ్ళకి ఇంట్లో నెసెసరీ ఐటమ్స్ ఉంటాయి వాటిని కొనుక్కోవచ్చు, అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గోల్డ్ కాయిన్స్ కొనడం కానీ ఇట్లా 1 మంత్కి మనం సేవ్ చేసిన అమౌంట్ 1315 ఉంది కదా, దీన్ని 1 ఇయర్ వరకు మనం ప్లాన్ చేసుకున్నాము అంటే గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు. లేదు 1300 లెక్కన ఒక 3 నెలలు 3 నెలలు సేవ్ చేస్తున్నా కూడా హాఫ్ హాఫ్ గ్రామ్ వచ్చి గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోవడం కానీ, లేదా గోల్డ్ చిట్టు వేసుకోవడం కానీ, లేదా నేను ఆర్డీ కట్టమన్నాను కదా, ఆర్డీ కట్టంగా వచ్చిన డబ్బుల్ని మనం ఎఫ్డీగా వేసుకోవచ్చు. అంటే ఒక 15,000 వచ్చింది, 15,000 తీసుకెళ్లి ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నాం అనుకోండి, మనకైతే ఇంట్రెస్ట్ వస్తుంది. దాన్ని ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం అంటాను. సో మన స్తోమత మనం ఇదే 1300ని ఒక 10 నెలలు సేవ్ చేసి ఆ వచ్చిన డబ్బుల్ని 13,000 ఎత్తిపోయి ఫిక్స్ చేసాము అంటే 13,000కి తక్కువలో తక్కువ ఫిక్స్డ్ డిపాజిట్లో 6 to 7% interest అయితే వస్తుంది. అట్లీస్ట్ 50 పైసలు ఇంట్రెస్ట్ వేసుకున్న 10,000కి 50 రూపాయలు అట్లా మనకైతే నెల నెల ఇంట్రెస్ట్ వస్తుంది. ఎవరు ఇస్తారండి మనకి? సో మనం సంపాదించి లేదా మనం దాచిపెట్టిన డబ్బులకి ఇంట్రెస్ట్ రూపేనా మన అసలే ఆడిపోకుండా మనం నెల నెల ఇంకొక సేవింగ్కు ఇంకొక ప్లాన్కు పెట్టుకునేదానికి వస్తుందన్నమాట. లేదా పిల్లల బర్త్డేకి స్పెషల్ గిఫ్ట్స్ ఇవ్వడం కోసం కానీ, లేదంటే రిక్రియేషన్ కోసం కానీ, లేదంటే మన ఇళ్ళల్లో ఫంక్షన్స్ ఉంటాయి వాటి కోసం ప్లాన్ చేసుకొని కానీ, లేదంటే ఏదన్నా అంటే మనము ఇంకేదన్నా కొనాలన్నా ఎలక్ట్రిక్ ఐటమ్స్ కొనాలన్నా కానీ, ఈ విధంగా ఎంత తక్కువ అమౌంట్స్ మనం సేవింగ్స్ ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా మనం సేవ్ చేసిన అమౌంట్ని అయితే మనము యూటిలైజ్ చేసుకోవచ్చండి. సో చిన్న చిన్న నీటి చుక్కలే కదండి పెద్ద వర్షంగా మారేది. ఇంత తక్కువ అనేసి తీసి పారేయకుండా యూటిలైజ్ చేసుకోండి. ప్రతి ఒక్క సేవింగ్లో కూడా మన పర్పస్ ఏంటంటే ఆర్థికంగా మనం గట్టిగా పునాదులు నిర్మించుకోవాలా. అందరూ అన్నట్టు డబ్బుదేముందిలే అనేసినని డబ్బు లేకుంటే ఈ కాలం చాలా 99.9% పనులు ఏమీ జరగట్లేదండి. డబ్బు ఉంటే అరే తురే అనేవాళ్ళు కూడా అయ్యా అమ్మ అంటున్నారు. డబ్బు లేకపోతే ఇంకెలా ఉంటుందో మీకు అందరికీ నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, అంత మంచిగా ఉండదన్నమాట. అదే అంటారు చూడండి, పూలు అమ్మిన చోట కట్టలు అమ్మలేము అనేసి. సో ఖచ్చితంగా మనము డబ్బుకి రెస్పెక్ట్ ఇచ్చే తీరాలా. మనం డబ్బుకి రెస్పెక్ట్ ఇస్తే అది మనల్ని ఆదుకుంటుంది. పిస్నార్తనంగా ఉండమంటం లేదు, మన యొక్క లైఫ్కి సెక్యూరిటీ ఇచ్చేటువంటి మనీకి రెస్పెక్ట్ ఇవ్వమంటున్నాను. ఎప్పుడు ఎక్కడ యూటిలైజ్ చేయాలో, ఎప్పుడు ఎక్కడ ఖర్చు పెట్టాలో, ఎప్పుడు ఎక్కడ దాచిపెట్టాలో తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగా అభివృద్ధి అయితే చెందగలుగుతారనమాట. సో ఇంత తక్కువ అమౌంట్ చాలా తక్కువ ఇది అనిపిస్తే దీన్ని పెంచుకోవచ్చండి. 100 వేసే కాడ 200 వేసుకోవడం కానీ, లేదా 100 వేసే వాళ్ళు ఎక్కువ అంటే 50 వేసుకోవడం కానీ, లేదా 20 లెక్కను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చిల్లర సేవింగ్స్ అయినా కూడా, హుండీ సేవింగ్స్ అయినా కూడా చాలా చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఈ సేవింగ్ మెథడ్స్ మీకు యూజ్ అయితే నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి అబ్బా.